Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? మనకి జనసేన, టీడీపీ, బీజేపీ కలిసి కూటమిగా ఏర్పడి ఘన విజయం సాధించి ఈ నెల 12వ తారీఖున మనకి చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసి కొత్త ప్రభుత్వము అధికారంలోకి రాబోతుందండి. ఈ కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే సూపర్ 6 పథకాల్లోని ఒక 3 పథకాలపై సంతకం చేయబోతున్నారని సమాచారం అయితే ఉంది. అది ఏ 3 పథకాలు అన్నది మనకి అయ్యే వరకు కూడా తెలియదండి. అయితే కనుక మనకి ఈ సూపర్ 6లో ఉన్న పథకాల్లోని మహాలక్ష్మి పథకం ఒకటి, ఉచిత బస్సు ఒకటండి. అంటే మహిళలకు ఉచిత బస్సు. ఈ 2 పథకాలు అయితే కనుక ఈ సూపర్ 6లో ఉండడం వల్ల ప్రమాణ స్వీకారం అయిన తర్వాత వీటిపై సంతకాలు చేసే అవకాశం అయితే కనుక 90% ఉన్నాయండి. అయితే కనుక ఈ మహాలక్ష్మి పథకం అంటే ఏమిటి, ఈ మహాలక్ష్మి పథకం కింద ఏమి మనకు వస్తుంది, అలాగే ఈ మహాలక్ష్మి పథకానికి ఎవరు ఎలిజిబుల్ అవుతారు, ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, దానికి అర్హత ఏమిటి, అలాగే ఉచిత బస్సు, మనకి ఉచిత బస్సు ప్రయాణం అన్నారు కదండి, ఈ ఉచిత బస్సు ప్రయాణంకి మనం ఏమైనా అప్లై చేసుకోవాలా, లేకపోతే డాక్యుమెంట్స్ ఏం చూపించాలి, అది ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుంది, వీటన్నిటి గురించి ఈరోజు వీడియో ఉంటుందండి. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి. Please subscribe my channel, Meeseva madam channel. ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ ఎన్నో మీ ముందుకు వస్తాయి. మహాలక్ష్మి పథకం కింద రాష్ట్రంలోని ప్రతి మహిళకి కూడా నెలకి 1500 రూపాయలు చొప్పున అందజేస్తామని ఎన్నికల సమయంలోని హామీ ఇవ్వడం అయితే జరిగిందండి. అయితే కనుక ఈ మహాలక్ష్మి పథకం కింద మహిళల బ్యాంకు ఖాతాల్లోని ఫస్ట్ తారీఖల్లా కూడా 1500 రూపాయలు జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. అయితే కనుక ఇదివరకు పాత ప్రభుత్వం అయితే కనుక అండి మనకి ఎస్టీకి ఒక పథకం, ఎస్సీకి ఒక పథకం, బీసీకి ఒక పథకం, అదే అగ్రకులాల్లో ఉన్న వాళ్ళకి ఒక పథకం, ఇలాగా 5-6 పథకాల కింద ఉండి వాళ్ళకి సంవత్సరానికి ఒకసారి డబ్బులు వేయడం జరిగిందన్నమాట. కానీ ఈ మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి కూడా అంటే ఎలా అంటే కనుక నెలకి 1500 చొప్పున, అంటే ఈ క్యాస్ట్తో సంబంధం లేదన్నమాట అండి. ఏ కులాల వారికైనా సరే ఈ క్యాస్ట్ ఆ క్యాస్ట్ అని లేకుండా అందరికీ కూడా నెలకి 1వ తారీఖున 1500 రూపాయలు చొప్పున మహాలక్ష్మి పథకం కింద ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. అలాగే ఈ పథకము ఆల్రెడీ కర్ణాటకలోని మన తెలంగాణలో కూడా ఆల్రెడీ ప్రారంభించారండి. కర్ణాటకలో అయితే కనుక ప్రతి మహిళకు కూడా 2000 చొప్పున గృహలక్ష్మి అనే పథకం కింద వారి వారి ఖాతాల్లోకి ఫస్ట్ తారీఖు కల్లా కూడా జమ చేయడం జరుగుతుందండి. అలాగే తెలంగాణలో కూడా మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి కూడా 2500 రూపాయలు వారి వారి ఖాతాల్లో వేస్తామని చెప్పడం అయితే జరిగింది. ఎన్నికల కోడ్ ఉండడం వల్ల దాన్ని అయితే కనుక అలా డేట్స్ మారుస్తూ వచ్చారు. ఈ నెలాఖరికల్లా అది ఆ పథకాన్ని అమలు చేస్తానని సమాచారం అయితే కూడా ఉందండి. కానీ మనకి మన ఆంధ్రప్రదేశ్లోని సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రతి మహిళకు కూడా 1500 రూపాయల చొప్పున వారి వారి అకౌంట్లోని ఫస్ట్ తారీఖు కల్లా వేస్తామని మహాలక్ష్మి పథకం కింద చెప్పడం అయితే జరిగిందండి. ప్రతి మహిళ అంటే కూడా అందరి మహిళలకి వేసేస్తారని కాదండి. రేషన్ కార్డులో ఉన్న 18 సంవత్సరాలు నిన్న ఒకరికి మాత్రమే వేస్తారండి. అందరికీ అంటే అందరి మహిళలకి అంటే అన్ని కులాల్లో ఉన్న మహిళలకి అని అర్థం మాట అండి. అంతేగాని రేషన్ కార్డులో ఉన్న ప్రతి మహిళకు అని మాత్రం కాదన్నమాట. అయితే కనుక ఇది మనకి అధికారంలోకి వచ్చిన తర్వాత, మన కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దీన్ని అయితే కనుక అప్లై చేసుకోవడానికి మనకి అవకాశాన్ని అయితే ఇస్తున్నారండి. అది ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి అని అన్నది కూడా మనకి డీటెయిల్గా చెప్తారండి. ఇప్పుడైతే కనుక వాళ్ళు చెప్పిన ప్రకారం అయితే కనుక ప్రతి మహిళకి 1500 చొప్పున మహాలక్ష్మి పథకం కింద అప్లై చేయాలి అంటే కనుక ఈ మహాలక్ష్మి పథకంకి ఎలిజిబుల్ అవ్వాలంటే వాళ్ళకు ఉండాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అంటే కనుక అర్హత కానీ డాక్యుమెంట్ కానీ అనుకుంటే రేషన్ కార్డు ఉండాలండి. అలాగే రేషన్ కార్డులోని ప్రతి మహిళకి ఇస్తారంటే కనుక ప్రతి మహిళకి ఇవ్వరండి. రేషన్ కార్డులోని ఒక్క మహిళకి మాత్రమే ఇస్తారు. అలాగే వయసు ఎక్కువ వస్తే కనుక 18 సంవత్సరాలు నిండు ఉండాలండి. 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల లోపు మాట. అలాగే అప్లై చేసేటప్పుడు ఆ మహిళకి 18 సంవత్సరాలు నిండి ఉండాల్సి ఉంటుందన్నమాట అండి. అలాగా 18 సంవత్సరాలు నిండి ఉన్నట్లు ధృవీకరించాలంటే కనుక దానికి ఆధార్ కార్డుతో పాటు ఆధార్ కార్డు హిస్టరీని కూడా ఇవ్వాల్సి ఉంటుందన్నమాట అండి. ఎందుకు అంటే కనుక ఆధార్ కార్డులోని డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది, కానీ ఆధార్ కార్డు హిస్టరీలోనైతే కనుక వాళ్ళు ఎప్పుడు ఎన్నిసార్లు ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ మార్చినట్టు అంటే ఈ పథకాని కోసం కొంతమంది ఎవరైనా డేట్ ఆఫ్ బర్త్ మార్చేస్తారు కదండి, అలా మార్చినట్లయితే ఆ హిస్టరీలో చూపించేస్తుంది అన్నమాట అండి. ఎప్పుడు మార్చారు, ఏ డేట్ను మార్చారు అని అన్నది చూపిస్తుంది అన్నమాట. సో అలాగా వాళ్ళు ఏమైనా డేట్ ఆఫ్ బర్త్ మార్చి ఉన్నట్లయితే కనుక హిస్టరీలోని ఈ పథకానికి ఎలిజిబుల్ అవ్వరన్నమాట అండి. వాళ్ళు డేట్ ఆఫ్ బర్త్ ఫస్ట్ నుంచి ఇప్పటివరకు ఒకటే రన్ అవుతూ ఉన్న వాళ్ళు మాత్రమే ఈ పథకానికి ఎలిజిబుల్ అవుతారు. కానీ మధ్యలో మార్చుకొని డేట్ పెంచుకున్నా చేసినా సరే ఈ పథకానికి ఎలిజిబుల్ అవ్వరన్నమాట అండి. దాంతోపాటు ఏంటంటే అందుకే వీళ్ళు ఆధార్ కార్డుతో పాటు ఆధార్ హిస్టరీ కూడా డాక్యుమెంట్ ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. మహాలక్ష్మి పథకానికి కావాల్సిన డాక్యుమెంట్స్ అయితే కనుక రేషన్ కార్డు ఇవ్వాలి, ఆధార్ కార్డు ఇవ్వాలి, ఆధార్ కార్డుతో పాటు ఆధార్ హిస్టరీ ఇవ్వాలి, బ్యాంక్ అకౌంట్ ఇవ్వాలి. అలాగే వాళ్ళు రెసిడెన్స్ కింద ఓటర్ ఐడి కానీ లేకపోతే ఇంకేదైనా డాక్యుమెంట్ అనమాట అండి ఇవ్వచ్చు. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళ ఫోటో ఒకటి ఉండాలి. ఇంకా ఏంటంటే వాళ్ళకి ఇన్కమ్ సంబంధించి ఇన్కమ్, క్యాస్ట్ సంబంధించి క్యాస్ట్ కూడా అడుగుతారన్నమాట. సో అందుకే అందరూ కూడా కొత్తగా క్యాస్ట్ ఇన్కమ్ పెట్టుకొని రెడీగా ఉంచుకోండి. దేనికైనా సరే మీకు అవసరం పడుతుందన్నమాట. అప్పటికప్పుడు ఆ పథకానికి పరిగెత్తే బదులు మనం చేయించుకొని ఉంచుకుంటే కనుక మనకి దేనికి అప్లై చేయాలన్నా సరే మనకి ఆంధ్రప్రదేశ్ కానీ ఏ స్టేట్ గవర్నమెంట్ పథకాలకైనా సరే క్యాస్ట్ ఇన్కమ్ కంపల్సరీ అడుగుతారు కదండి. సో అందుకే మీరు ముందుగా పెట్టుకొని రెడీగా ఉంచుకోండి అన్నమాట అండి. సో మరి రెండో పథకానికి వస్తే కనుక మహిళలకు ఉచిత బస్ మాట అండి. అంటే ఇది మరొక అప్డేట్ మాట అండి. అంటే మహిళలకి ఉచితంగా బస్సు రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా సరే వాళ్ళు బస్ ఛార్జెస్ పే చేయక్కర్లేదు అనమాట. అయితే అన్ని బస్సులకినా అంటే కనుక అన్ని బస్సులకి ఇవ్వరండి. అదేంటంటే గవర్నమెంట్ బస్సులకు మాత్రమే ఇది వర్తిస్తుందన్నమాట. అయితే మనకి ప్రమాణ స్వీకారం అయిన తర్వాత మన చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే మనకి చేసే ఫస్ట్ సంతకం ఇదైతే ఉంటుందని అందరూ అంటున్నారండి. ఇదైతే కనుక మన సూపర్ 6లో కూడా ఉంది. దీన్ని మనకి అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా అమలు చేస్తారండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా వయసుతో సంబంధం లేకుండా అందరికీ కూడా ఉచిత ఫ్రీ బస్ మాట అండి. ఫ్రీగా అంటే ఉచితంగా బస్సులో మీరు ప్రయాణం చేయవచ్చు. ఏ రకమైన ఛార్జెస్ మీరు చెల్లించనక్కర్లేదు. అయితే మరి వాళ్ళకి ఎలా తెలుస్తుంది మీరు ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నారు అని, మీరు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వారు అని ఎలా తెలుస్తుంది అంటే కనుక మీరు బస్ ప్రయాణం చేసేటప్పుడు మీ ఆధార్ కార్డ్ని వాళ్ళకి చూపించాల్సి ఉంటుంది. లేదా ఆధార్ కార్డులో అడ్రస్ వేరే ఉన్నట్లయితే ఓటర్ ఐడి కానీ రేషన్ కార్డ్ కానీ ఏదో ఒకటి మీరు చూపించండి. అలాగే మీరు చూపించిన వెంటనే మీకు ఫ్రీగా బస్ ప్రయాణం అయితే కాదండి. అంటే ఫ్రీ బస్ ప్రయాణమే, కానీ ఏంటంటే దానికి టికెట్ కూడా ఉంటుంది. జీరోతోనే టికెట్ అయితే వస్తుందండి, అది మీకు ఇస్తారన్నమాట. కానీ మీరైతే కనుక ప్రైవేట్ బస్సెస్లోని మీరు బుక్ చేసుకున్న బస్సెస్లో అయితే ఇది వర్తించదండి. ఓన్లీ ఆర్డినరీ బస్సెస్, గవర్నమెంట్ బస్సెస్లో మాత్రమే ప్రయాణం చేసే ఆడవాళ్ళకి మాత్రమే ఉచితంగా ప్రయాణం అన్నమాట అండి. అంటే ఫ్రీ బస్ ప్రయాణం అన్నమాట. అయితే కనుక ఇది తెలంగాణలోని కూడా ఆల్రెడీ పెట్టారు, సక్సెస్ఫుల్ అయిందండి. అలాగే ఇప్పుడు మనకి 12వ తారీఖున గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన వెంటనే ఇది మనకి రాబోతుందండి ఈ పథకం అయితే కనుక. సో మరి ఇది చాలా మంచి శుభవార్తే కదండి. అయితే ఏ పథకాన్నైనా సరే అండి మనమే దుర్వినియోగం చేసుకుంటున్నాం. ఫ్రీ బస్ అన్నారు కదండి, మనమే గొడవలు ఆడేసి మనమే కొట్టుకొని మనమే చేస్తే ఏ పథకాన్నైనా కూడా దాన్ని ఎక్స్ట్రీమ్ తీసుకెళ్ళిపోతాం మనమేనండి. అందుకే కొన్ని మనకి మన వరకు వచ్చి కూడా ఆగిపోతున్నాయి అన్నమాట. చూశారు కదండి, ఈ నెల 12వ తారీఖున మన టీడీపీ గవర్నమెంట్ అధికారంలోకి రాగానే సూపర్ 6లో భాగమైన మహాలక్ష్మి పథకం కింద 1500 రూపాయలు ఆడవాళ్ళందరికీ వయసుతో సంబంధం లేకుండా ఉచిత ఫ్రీ బస్ మాట అండి. అధికారంలోకి రాగానే ఇవి మనకి రాబోతున్నాయి మాట అండి. సో మరి ఇలాంటి విషయాల గురించి చూస్తూనే ఉండండి. Meeseva madam ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ ఇది పంపించండి.